అందరికీ నమస్కారం. ఇంతకు ముందు ఎపిసోడ్లో మనం సాలగ్రామ స్టోన్స్, అవిటి రంగు, అవిటి యొక్క ప్రభావము, కాంతుల గురించి తెలుసుకున్నాము. వెంకటేశ్వర స్వామి యొక్క శిల కూడా సాలగ్రామ శిలతో చేయబడింది కాబట్టి దాని రంగులు, రూపులు, వాటి మహత్యం ఏమనేది కూడా మనం ఈ ధారావాహిలో చర్చించుకోబోతున్నాము. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడిగా కూడా పిలువబడే ఆయన యొక్క రూపం హిందూ పురాణం మరియు ఆధ్యాత్మిక తత్వంలో గొప్ప ప్రాధాన్యతను కలిగి ఉంది. ఆయన రూపం తరచూ రెండు ప్రత్యేక లక్షణాలతో వర్ణించబడుతుంది. ఒకటి గాఢ నీల రంగు మరియు సువర్ణ వర్ణంగా వర్ణించబడుతుంది. వేద సాహిత్యం, పురాణాలు మరియు ప్రతీకాత్మక చిత్రాల ద్వారా వివరించబడింది. మరియు మొదటిసారి చూస్తే ఇవి విభిన్నంగా అనిపించవచ్చు, కానీ వేద జ్ఞానం మరియు భక్తి కథనాల ద్వారా అవి లోతైన ప్రతీకాత్మలను కలిగి ఉంటాయి. మరియు శ్రీ వెంకటేశ్వర స్వామిని మొదటిసారి దర్శించుకున్న వారికి ఇది విభిన్నంగా అనిపించవచ్చు, కానీ వేద జ్ఞానం మరియు భక్తి కథనాల ద్వారా అవి లోతైన ప్రతీకాత్మలను కలిగి ఉంటాయి మరియు పరస్పరం అనుసంధానంగా ఉంటాయి. మనం ఇప్పుడు పురాణాల్లో ఏ విధంగా వర్ణించబడినారు శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి తెలుసుకుందాము. వరాహ పురాణం ప్రకారం శ్రీనివాసుకు వేటకు వెళ్ళినప్పుడు ఆయన రూపం ఆకర్షణీయమైన గాఢ నీలిరంగుగా మారిందని వర్ణించబడింది. ఇది శ్రీనివాసుడి రూపంలో విష్ణువు అవతారం అని సూచిస్తుంది. అనేక గ్రంథాల్లో విష్ణువు యొక్క రంగును తుఫాను మేఘాలు లేదా సముద్రంలా గాఢ నీలంగా వర్ణిస్తారు. ఈ నీలం విశ్వవ్యాప్తికి రహస్యం మరియు విశ్వం యొక్క విస్తారతను సూచిస్తుంది. ఇది విష్ణువు యొక్క శాశ్వత సమగ్ర స్వభావాన్ని సూచిస్తుంది. అదే వరాహపురాణంలో శ్రీనివాసుని శరీరాన్ని సువర్ణ ప్రకాశంను ప్రసరించే రూపంగా వర్ణిస్తుంది. ఆ సువర్ణం దేవుడి దివ్య కాంతిని, పరమశక్తిని సూచిస్తుంది. బంగారం శుద్ధత, సంపద మరియు జ్ఞానానికి సంకేతం. అనేక హిందూ సాంప్రదాయాలలో దేవతలను మరియు దివ్యులను వారి చుట్టూ బంగారం కాంతితో ప్రకాశించే రూపంలో వర్ణిస్తారు. ఇది వారి దివ్య లక్షణాలను సూచిస్తుంది. ఇప్పుడు వేదాలలో ఏ విధంగా వర్ణించారో అని తెలుసుకుందాము. వేదాలు కృష్ణ పింగళి అని పదం ద్వారా వర్ణనను వివరిస్తాయి. ఇది కృష్ణం అంటే నీలం, నలుపు మరియు పింగళి బంగారు పసుపు రంగుల మిశ్రమం.
ఈ రంగుల మిశ్రమం అంటే దివ్య రూపం ఎలా కనబడుతుందో దాని ఆధారంగా మారుతుంది. కృష్ణ అంటే నీలము మరియు నలుపు. ఇది ఆయన ఆస్మితమైన రూపరహిత మరియు శాశ్వత స్వభావాన్ని సూచిస్తుంది. గగనం లేదా సముద్రం వంటి గాఢ నీలం విశ్వవ్యాప్తి మరియు విశ్వం యొక్క లోతును సూచిస్తుంది. ఇవి విష్ణువు యొక్క సమగ్రత మరియు శక్తికి ఉపమానం. పింగళి అంటే బంగారు పసుపు దివ్య కాంతిని, విశ్వాన్ని కొనసాగించే శక్తిని సూచిస్తుంది. బంగారు పసుపు సూర్యుని మరియు కాంతి యొక్క రంగు. ఇది జ్ఞానానికి, సత్యానికి మరియు దివ్య కాంతికి శక్తి సంకేతం. ఈ విధంగా వేదాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి రంగును వర్ణించబడినది. ఈ ధారావాహిలో టెక్స్ట్ తయారు చేయుటకు నేను కాశీకి వెళ్ళాను. 8 ధారావాహిలకు టెక్స్ట్ ప్రిపేర్ చేశాను కాశీలో కూర్చొని. ఎస్పెషల్లీ ఇప్పుడు మీతో మాట్లాడే అంశం నెమలితో శ్రీ మహావిష్ణువును అంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని పోల్చినప్పుడు నాకు వివిధ రంగులు, ఆ పీకాక్ కలర్లో పట్టు వస్త్రంలో యా విధంగా ఉంటుందనేది చూడాలని అభిలాష కలిగినది. నేను మా భార్య 4-5 పట్టు చీరల అంగుడులకు వెళ్ళాము, పీకాక్ బ్లూ శారీ కావాలని. ఆ కలర్స్ చూసిన తర్వాత నాకు చాలా అట్రాక్ట్ అయ్యాను. మీరు ఇప్పుడు చూస్తున్నారు పీకాక్ బ్లూ శారీ చాలా అందంగా, ప్రభావితంగా కలర్గా కనబడుతున్నది. As if it is a peacock in front of your eyes. So I was very much tempted. I asked my wife to take the saree. She was very much pleased with the colors and the designs and the zari, and you are looking at it, and we can compare with the peacock feathers. The paita అనేది ఎంత అందంగా ఉందో చూడండి. కలర్స్ ఎలా షేడ్ అయ్యి ఎలా మారుతున్నాయో చూడొచ్చును మీరు. సో ఇది ఎంత దీన్ని చూసిన తర్వాత నాకు చాలా ప్రభావితమై దీనిపైన వర్ణన చేయాలని అభిలాష కలిగి నేను శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా వర్ణించాలి, రంగులు మారుతాయి, దాని యొక్క ప్రభావము భక్తులపైన ఎలా ఉంటుంది, దాని గురించి చేసేదానికి ఈ ఎపిసోడ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రభావం వల్ల మా భార్యకు ఒక పట్టుచీర పీకాక్ బ్లూలో కొనవలసి వచ్చినది. నిజంగా నాకు ఎంతో సంతోషముగా ఉన్నది. కాశీకి పోయి ఈ ఎపిసోడ్ ప్రిపేర్ చేసి మా భార్యకు ఒక చీర కొనినందుకు భగవంతుని వలన నేను ధన్యుడయ్యాను. ఈ చీర అందము చూసిన తర్వాత వరాహ పురాణంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎలా నెమలితో కంపేర్ చేశారో ఒకసారి చూద్దాము. నెమలి మెడతో పోలిక అనేది శ్రీ వెంకటేశ్వర దివ్య స్వరూపాన్ని వివరిస్తున్నప్పుడు ఎక్కువగా వాడే ప్రత్యేకమైన రూపకం. నెమలి మెడ ప్రకాశవంతమైన రంగులతో ఉండి, ఇది నీలం, ఆకుపచ్చ మరియు బంగారం వంటి చారిత్రాత్మక దివ్య కాంతులను ప్రభావిస్తుంది. ఈ రంగులు, మెరుపులు, కాంతుల పరిపాలనలో నెమలి మెడ ప్రత్యేక ఆకర్షణంగా ఉంటుంది. హిందూ మతంలో నెమలిని అందం, శ్రేయస్సు మరియు దివ్య మహిమకు సంకేతంగా చూస్తారు. నెమలికి సంబంధించిన అనేక కథలు, పురాణాలు భారతీయ సంప్రదాయంలో ప్రాచుర్యం పొందాయి. ప్రత్యేకంగా దేవతలకు, దైవ మహోన్నతకు సంబంధించినది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య రూపాన్ని నెమలి మెడతో పోల్చడం ద్వారా ఆ మహానుభావుని అద్భుత స్వరూపం ఎంత అపారమైనదో వెలువడుతుంది. నెమలి మెడలోని మెరుపులు శ్రీ వెంకటేశ్వర స్వరూపంలో కనిపించే వివిధ రూపాలను సూచిస్తాయి. ఈ రూపం భక్తుల పట్ల ఆనందం మరియు కరుణతో కూడినటువంటి భయానకంగా మరియు అద్భుతమైన స్వరూపాన్ని చూపిస్తుంది. నెమలి మెడ ఎలా దివ్య కాంతి మరియు వివిధ రంగుల సౌందర్యాన్ని కలిగిస్తుందో, శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో కూడా ఆ మర్యాదను, కాంతిని మనం చూడవచ్చు. ఈ పోలికలు దేవుని యొక్క మహిమ మరియు ఆత్మకాంతిని మరింత బలంగా తెలియజేస్తుంది. వివిధ శాస్త్రాలు మరియు శ్లోకాల్లో శ్రీ విష్ణువు యొక్క రూపాన్ని నీలి రత్నం లేదా సఫైర్ డైమండ్తో పోలుస్తారు. రత్నాలు కాంతిని ప్రభవించడానికి మరియు ప్రసరించడానికి సామర్థ్యం కలిగి ఉంటాయి. ముఖ్యంగా నీలి రత్నం కాంతి పడినప్పుడు బంగారు ప్రకాశాన్ని ప్రదర్శిస్తుంది. ఈ ఉపమానం శ్రీనివాసుని రూపం, ఆత్మస్వరూపం కాంతివంతమైనదిగా ఎలా కనిపిస్తుందో వివరిస్తుంది. నీలిరత్నం ఇది విష్ణువు యొక్క ప్రాథమిక స్వరూపాన్ని సూచిస్తుంది. స్థిరమైన, బలమైన మరియు రహస్యమైన, కానీ అనన్యమైనది. సఫైర్లోని లోతు మరియు ప్రకాశం విష్ణువు యొక్క దీర్ఘమైన జ్ఞానాన్ని మరియు ఆధ్యాత్మిక శక్తిని సూచిస్తుంది. ఈ నీలిరత్నం సువర్ణ ప్రకాశమై ఆయన రూపం నుండి వెలువడే బంగారు కాంతి ఆయన విశ్వ సంరక్షకుడిగా పాత్రను సూచిస్తుంది. ఈ సువర్ణ ప్రకాశం సృష్టిని కాపాడే, పోషించే దేవుని దివ్య శక్తిగా సూచిస్తుంది. తత్వవాద్వ ప్రతీకాత్మ శ్రీనివాసుని రూపంలోని ఈ ద్వంద్వ స్వభావం తాత్వికంగా కూడా అర్థం చేసుకోవచ్చు. అంధకారం అంటే కృష్ణ, ఇది తెలియనిది, అనంత శక్తియు మరియు దేవుని రూపరహిత స్వరూపాన్ని సూచిస్తుంది. అనేక హిందూ తాత్విక సంప్రదాయాల్లో ఈ అంధకారం సృష్టి యొక్క గర్భంగా భావించబడుతుంది. అక్కడ నుండి ప్రతిదీ ఉద్భవిస్తుంది. శ్రీ విష్ణువు యొక్క నలుపు రంగు ఆయన విశ్వాసాన్ని సృష్టించి దాన్ని తనలో కప్పివేసే సామర్థ్యాన్ని సూచిస్తుంది. పింగళి అంటే సువర్ణకాంతి.
దీని ప్రకారం రూపం మరియు జ్ఞానాన్ని సూచిస్తుంది. ఈ బంగారు ప్రకాశం విశ్వములో ఉన్న కనిపించగలిగిన తెలిసిన విషయాలను సూచిస్తుంది. దేవుడు విశ్వ సృష్టికర్తగా మాత్రమే కాక జ్ఞానానికి, సత్యానికి మరియు జీవితం యొక్క క్లిష్టతలను నావిగేట్ చేయడానికి మార్గనిర్దేశం చేసే దేవునిగా కూడా కనిపిస్తాడు. కృష్ణ పింగళి, that is నీలము మరియు బంగారు అనే వేద వర్ణన వివిధ పాఠాల్లో శ్రీనివాసం రూపం గురించి చెప్పిన వ్యత్యాసాలు సమన్వయం చేస్తుంది. వివిధ సందర్భాల్లో భక్తుల కంట శ్రీనివాసుని రూపం ఒక విధంగా ప్రాధాన్యం కలిగిస్తుంది. అందినట్టుగాను దగ్గరైనట్టుగాను కనబడినప్పుడు శ్రీనివాసుడు ఆయన నీలి వర్ణం ఆయన శాశ్వతమైన మరియు రహస్య స్వరూపాన్ని చూపిస్తుంది. మీరు దర్శనం చేసుకునేటప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దగ్గరైనట్టుగా అందినట్టుగా కనబడుతుంది. అప్పుడప్పుడు దర్శనం చేసేటప్పుడు అది మీరు గమనించరు. మనం దర్శనం చేసేటప్పుడు a fraction of 10-15 seconds మనం దర్శనం చేసుకుంటాము. అందువల్ల మనము దాన్ని దృష్టిలో పెట్టుకొని చూసేలేదు. ఇప్పుడు మీరు ఇంకొకసారి దర్శనానికి పోయినప్పుడు మీరు అందుబాటులో ఉన్నాడా లేదా దగ్గరైనట్టుగా ఉన్నాడా అని యోచన చేసినప్పుడు ఆ రంగు కూడా మారుతుంది అనేది శాస్త్రాల్లో చెప్పుచున్నది. కాపాడే రక్షకుడుగా దర్శనమిచ్చినప్పుడు ఆయన సువర్ణకాంతి మరింత ప్రకాశిస్తుంది. ఆయన కరుణతో కూడిన దివ్యకాంతిని మరియు రక్షణ శక్తిని సూచిస్తుంది. మీరు దర్శించుకునేటప్పుడు భగవంతుడా మీరు కాపాడుతారా అని భగవంతుని ప్రార్థించేటప్పుడు ఆయన యొక్క వర్ణన, ఆయన యొక్క రూపం, రంగు వేరే విధంగా మీకు కనపడిస్తుంది. That is the secret of the Salagrama stone of Lord Sri Venkateswara. కాబట్టి నీలం మరియు బంగారు పసుపు రంగుల కలయిక దేవుని బహుముఖత్వాన్ని సూచిస్తుంది. భక్తుల భక్తి, దృష్టి మరియు ఆధ్యాత్మిక పరిణతి ఆధారంగా దేవుడు విభిన్న రూపాలలో ప్రత్యక్షం అవుతాడు. శ్రీనివాసుని దివ్య స్వరూపాన్ని నెమలి మెడతో పోల్చడం ఆయన ఆధ్యాత్మిక వైభవాన్ని తెలిపే సారాంశం. నెమలి మెడలో మెరిసే రంగులు భక్తి, శ్రద్ధ, ఆధ్యాత్మిక మార్గదర్శకాలను ప్రతిబింబిస్తాయి. శ్రీనివాసుని నీలి రంగు అతని అపారమైన మరియు రహస్యమైన స్వభావాన్ని సూచిస్తుంది. కానీ బంగారు కాంతి ఆయన దివ్యమైన కరుణ మరియు భక్తుల జీవితాల్లో రక్షకుడుగా ఉన్న శక్తిని ప్రదర్శిస్తుంది. ఈ రంగుల కలయిక భగవంతుని ద్వంద్వ స్వభావాన్ని సూచిస్తుంది. ఈ దృశ్య రూపకం మనకు దేవుని అందమును, మారుతున్న స్వభావాన్ని గుర్తు చేస్తుంది. నెమలి మెడలాగా దివ్య రూపం భక్తుడి దృష్టికోణానికి అనుగుణంగా విభిన్నంగా కనబడుస్తుంది. ఈ పోలిక ద్వారా మన ఆధ్యాత్మిక ప్రయాణం మరింత అర్థమవుతుంది. ఎందుకంటే శ్రీనివాసుని అపార కరుణ, జ్ఞానం మరియు రక్షణ భక్తుల ఉత్తేజపరుస్తాయి. అతని రూపం నెమలి మెడవంట కాంతితో భక్తుల మనస్సును ఎప్పటికీ ప్రభావితం చేస్తూ వారి ఆధ్యాత్మిక జ్ఞానానికి మరియు దివ్య కాంతికి దారి. సో ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం యొక్క రంగులు, రూపం వేదాల్లోనూ ప్రబంధాల్లోనూ వర్ణించబడి ఉన్నది. సో భక్తుని యొక్క ప్రార్థన ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా భక్తునికి ఆ రంగుల్లో, ఆ రూపురేఖల్లో కనబడతాడు. సో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం అతి పవిత్రమైనది, సాలగ్రామ శిలతో చేయబడినది. అందువలన తన రూపురేఖలు భక్తుని యొక్క ప్రార్థనల ప్రకారం మారుతుంది, కాంతి వెలుగులకు మారుతుంది. సో అదేవిధంగా భక్తుని ప్రార్థనలకు తగిన వరములు తగిన విధంగా కాపాడే శక్తి భగవంతుడు ప్రతి ఒక్కరికి కలుగచేస్తారు. చివరిగా మనం చెప్పుకోవలసిన విషయం భగవంతుని గురించి, శ్రీ వెంకటేశ్వర రూపం నీలి మరియు బంగారు రంగుల సమ్మేళనం మాత్రమే కాకుండా అది భగవంతుని పరిపూర్ణత్వాన్ని, భక్తుల పట్ల ఆయన కరుణను మరియు భక్తులకు జ్ఞాన మార్గాన్ని చూపుతుందని ఈ వర్ణన తెలియజేస్తుంది. భగవంతుడు సర్వంతర్యామిగా ఉండి భక్తుల జీవితాలను మార్గనిర్దేశం చేస్తాడనే సంకేతం ఈ రంగులలో దాగి ఉంది. భక్తులు ఆయనను ఏ రూపంలో చూసినా శ్రీ వెంకటేశ్వరు వారికి దివ్య ఆశీర్వాదాలను ప్రదర్శిస్తాడు. ధారావాహిని చూసి చాలా సంతోషపడి ఉంటారనుకుంటాను. మీకైనా సందేహాలు ఉంటే నా ఈమెయిల్కి మీరు రాయొచ్చు, మాకు తెలియజేయవచ్చు. Thank you very much for hearing this. I request you to subscribe this channel and forward to your friends to know about the real facts or the truth of Lord Sri Venkateswara and its colors and the divine powers of Lord Sri Venkateswara. Thank you very much.